హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. మంత్రసిద్ధుడు జానపద కథ రెండవ భాగం చెప్పుకుందాం. అది ఎత్తైన ప్రచండ కామిని విగ్రహం. చూపులకు అతి భయంకరంగా కనిపిస్తున్నది. విగ్రహానికి ముందు వివిధ రకాలైన పళ్ళు, పువ్వులు, విడివిడి పళ్ళాలు నిండా ఉన్నాయి. విగ్రహం పాదాల ముందు ఊదొత్తులు దివ్యంగా సుగంధ పరిమళాలతో వెలుగుతున్నాయి. విగ్రహానికి ఇరువైపులా కొన్ని దుష్టశక్తులు నోళ్లు తెరుచుకొని గుడ్లు మిటకరించి చూస్తున్నాయి. ఎదురుగా పద్మాసనం మీద బాగా బలిసిన వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతని ముఖం గంభీరంగా ఉంది. తల మీద పొదిలాగా పైకి నిగడ తన్ని పెరిగి ఉన్న నల్లని జుట్టు, కోరమీసము, తీర్చిదిద్దిన గడ్డము అతనిలోని నిండుతనానికి మరింత అండగా ఉన్నట్లు అనిపిస్తుంది. మెడలో ఫకీరు పూసలు, చెవులకు చక్రం ఆకారంలో ఉన్న కుండలాలు, కండలు తిరిగిన శరీరము, మనిషి అతి భయంకరంగా కనిపిస్తున్నాడు. ప్రచండ కామినికి పూజ చేస్తున్నాడు. ఓం క్లీం ధని కని కామిని టప్ టప్ అంటూ మంత్రోచ్చారణ చేస్తూ పుష్పాలు ప్రచండ కామిని పాదాల ముందు ఉంచుతున్నాడు. అతని వెనక అవతలగా నున్నని గుండు కలిగి బారెడు పిలక నిక్కబొడిచి సన్నగా వాసంలా చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడు అనుచరుడు. అతని కళ్ళు మాంత్రికుని మీద, ఎదురుగా ఉన్న విగ్రహం మీద నిలిచాయి. దివ్యతేజని, అభీష్టిని కరుణించు, ఈ దీనుని అనుగ్రహించు అంటూ చేతులు జోడించి నమస్కరించాడు. తల వంచి ప్రచండ కామిని పాదాలను కళ్లకు అద్దుకున్నాడు మాంత్రికుడు. ఆ వెంటనే ఇంత విభూదిని మంత్రించి తదితర విగ్రహాలకు ఆహారంగా పంచి ఇచ్చాడు. అనంతరం పెద్ద పెట్టున వికటాట్టహాసం చేస్తూ వేగంగా పూజామందిరం నుంచి అవతల ప్రదేశంలోకి అడుగుపెట్టాడు. అతని వెనకే శిష్యుడు నడిచాడు. శిష్య, నిన్న తెచ్చిన సుందరాంగిని ప్రత్యేక సదుపాయాలు అమర్చిన విడి మందిరంలో ఉంచావు కదూ? అడిగాడు మాంత్రిక ప్రళయాంతకుడు. ఉంచాను గురు, సమాధానమిచ్చాడు శిష్యుడు. వెంటనే ఆమెను ఇక్కడికి పంపించు, విజయగర్వంతో కోరమీసం మెలివేసుకుంటూ అన్నాడు. చిత్తం అంటూ అక్కడి నుంచి వెళ్ళాడు శిష్యుడు. మాంత్రికుడు పెద్ద పెట్టున నవ్వాడు. అక్కడే అందంగా అలంకరించి అమర్చబడి ఉన్న పాన్పు మీద కూర్చున్నాడు.
అక్కడికి ఎదురుగా కనపడే నిలువుటద్దంలో చూసుకుంటూ జుట్టుని గడ్డాన్ని సవరించుకున్నాడు మాంత్రిక ప్రళయాంతకుడు. అంతలో ఒక సుందరాంగిని అనుచరుడు అక్కడికి తీసుకువచ్చి నిలబెట్టాడు. మాంత్రికుడు ఆమెను కళ్ళు చిట్లించి చూస్తున్నాడు. ఆమె వైపు చిన్నగా అడుగులు వేస్తున్నాడు. కోరమీసం చిన్నగా సవరించుకుంటున్నాడు. విషపూరితమైన సన్నని నవ్వును విసురుతున్నాడు. ఆమె కళ్ళప్పగించి కఠినంగా మాంత్రికుని మొహంలోకి చూసి అడుగు వెనక్కేసింది. ఏమిటి చూస్తున్నావు? ఆ బైరాగి ముందు ఈ సుందరాంగుడు వింతగా కనిపిస్తున్నాడా అని అడిగాడు. ఆ సమయంలో మాంత్రికుని కళ్ళలో నుంచి ఏదో ఆశ తొంగి చూస్తున్నది. ఆమెకు అంతా అగమ్యంగా ఉంది. తన ఎదుట నిల్చున్న వాడెవడో, ఆ బైరాగి ఎవరో బోధపడకుండా ఉంది. ఆమెకు అంతా అగమ్యంగా తోచింది. తన ముందు నిలబడిన వ్యక్తి ఎవరు? అక్కడి పరిస్థితుల్ని అతని రూపురేఖల్ని బట్టి చూస్తే ఎవరో మాయావిలాగా ఉన్నాడు అనుకుంది. అతని గురించి అలా ఉంచినా అతను చెప్పే ఆ బైరాగి ఎవరు? తనలో తాను ప్రశ్నించుకుంది. ఏమీ తెలియని భయంతో దృష్టి మాత్రం అతని మీదనే ఉంచింది. అప్పటికే అతను ఆమెను సమీపించాడు. నేనెవరని ఆలోచిస్తున్నావా? నీ సుందరమూర్తిని చూసిన క్షణం నుంచి మనస్సు నీ మీదనే లగ్నమై ఉంది. నీ వంటి చక్కదనాల చుక్కను పొందలేని వాడి జన్మ నిరర్ధకం. అందులోనూ నేను చూచేసరికి నువ్వా బైరాగి కౌగిట్లో ఉండటం సహించలేకపోయాను అన్నాడు మాంత్రికుడు ప్రళయాంతకుడు. మాంత్రికుడు ఎవర్ని బైరాగి అని సంబోధిస్తున్నాడో ఆమె సులభంగా గ్రహించగలిగింది. అతను తన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి తనచే మోహించబడిన మనోహర కాంత్. నిష్కల్మష ప్రేమికుల్ని విడదీసింది కాకుండా తను మనసారా వలచిన ప్రియుణ్ణి తూలనాడుతున్నందుకు వళ్ళు మండుకు వచ్చింది. అప్పటికప్పుడే మాంత్రికుణ్ణి చంపి పారేయాలనుకుంది. కానీ అప్పుడు తను నిస్సహాయ స్థితిలో ఉంది. వస్తున్న ఆగ్రహాన్ని అణుచుకుంటూ మొహం తిప్పేసుకుంది చిరాకుగా. మనస్సు తొందరపడింది. ముందున్న చిలకను గూటికి చేర్చమని కోరింది. గూటికి చేర్చాను తిరిగి అన్నాడు మాంత్రికుడు ప్రళయాంతకుడు. అధిక ప్రసంగం కట్టిపెట్టి ముందు నన్ను ఇక్కడికి ఎందుకు తెచ్చావో చెప్పు ఈసడింపుగా అంది. ఇంకా అర్థం చేసుకోలేదా సుందరి? మన మనో సామ్రాజ్యానికి మహారాణిగా చేసుకునేటందుకు. జనన మరణాలు లేని ఈ మాంత్రికుని జీవిత అధ్యాయ పుటలలో నీ చరిత్రను చక్కగా సాగించేటట్లు చేసి నా మక్కువ తీర్చుకునేటందుకు అన్నాడు.
ఆమె పెద్దగా నవ్వింది. ఆ నవ్వులో ఏదో చులకన స్పష్టంగా కనిపించింది. దుర్మార్గుడా, దురాశ దుఃఖమునకు చేటని గ్రహించు. నువ్వు చేసిన ఈ అత్యాచారాన్ని నా తండ్రి, నా సహోదరుడు ఊహించి ఉంటే కామ పశువైన నిన్ను ఇక్కడే పూడ్చిపెడతారు అని ఇంకేదో అనబోతూ ఉండగా, అసంభవం, ఈ మహామాయాజాలం నుంచి నిన్ను తప్పించడం గాని, ఈ మాంత్రికుణ్ణి పూడ్చిపెట్టడం గాని నీ తండ్రికే కాదు, నీ తండ్రిని సృష్టించిన బ్రహ్మతరం కూడా కాదే చిలక అన్నాడు మాంత్రికుడు. ఛీ, తల తిప్పేసుకుంది విసుగ్గా. నా శక్తి చూడాలని నీకుంటే చెప్పు, క్షణాల మీద నీ అన్నను నీ తండ్రిని బంధించి తెచ్చి ముక్కలుగా నరుకుతాను అన్నాడు మాంత్రికుడు. అది నీ వలన జరగదు సరికదా, నిన్ను పుట్టించి ఇంతటి దుర్మార్గుడిగా రూపొందించిన వాడి వలన కూడా జరగదు సమాధానమిచ్చింది ఆమె. శక్తిని గ్రహించలేక తొందరపడుతున్నావు హెచ్చరికగా అన్నాడు ప్రళయాంతకుడు. అదే నేను హెచ్చరిస్తున్నాను అదే స్థాయిలో అన్నది. అయితే చెబుతున్నాను విను, ఇప్పటికి నిన్ను వదిలేసినా అడిగే నాథుడు అడ్డు వచ్చే దిక్కు లేదు. అయినప్పటికీ నీ యవ్వన మధువును ఆస్వాదించడానికి వాయిదా వేస్తున్నాను. ముందు నీ తండ్రిని, నీ అన్నను, నీ ప్రియుణ్ణి బంధించి తెచ్చి శత్రుశేషం మిగలకుండా చేస్తాను. తదుపరే నీ అందాన్ని సొంతం చేసుకుంటాను అని విషపూరితంగా నవ్వాడు. జగనా తిరిగి అరవటంతో ఆమెను అక్కడికి తెచ్చిన అనుచరుడు మాంత్రికుని ఎదుట నిలిచాడు. దీన్ని మందిరానికి చేర్చి సకల మర్యాదలతో లోటు కలగకుండా చూడు అని మాంత్రికుడు అనగానే అనుచరుడు ఆమెను అక్కడి నుంచి ఈడ్చుకుపోయాడు. అనంతరము మాంత్రికుడు పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ విసురుగా అక్కడి నుంచి మరో ప్రదేశంలో అడుగుపెట్టి నిలువుటద్దం ముందు నిలబడి మంత్రదండాన్ని అద్దం వైపు ఆడించాడు. అద్దంలో రెండు కొమ్ములు కలిగిన వ్యక్తి కనిపించి నవ్వుతూ నమస్కరించాడు. ఎగుడు దిగుడుగా ఉన్న అతని పళ్ళు, నున్నటి గుండు, నోటుకిరువైపుల నుంచి తొంగి చూస్తున్న కోరలు చూపులకు వికృతంగా కనిపించాడు. ఏమిటి సెలవు అని అడిగాడు ఆ వ్యక్తి. దుర్గంధ, నేను బంధించి తెచ్చిన సుందరాంగి తండ్రిని అన్నని చూపించు, వాళ్ళ వివరం చెప్పు అని అరిచాడు మాంత్రికుడు. దుర్గంధుడు పెద్ద పెట్టున నవ్వాడు. ఆ సుందరాంగి ఉదయనీ నగర యువరాణి. ఆమె పేరు ప్రేమ. తండ్రి సూర్యకాంత్, సోదరుడు కీర్తికాంత్. ప్రేమచే ప్రేమించబడిన ప్రియుడు మనోహరకాంత్ అని చెప్పాడు.
వాళ్ళెక్కడున్నారో చూపించు, మీసం సవరించుకుంటూ అడిగాడు మాంత్రికుడు. చూడు అని దుర్గంధుడు వికటంగా నవ్వాడు. ఆ వెంటనే కనిపించకుండా పోయాడు. ఆ వెంటనే నిలువుటద్దంలో విచారగ్రస్తుడైన సూర్యకాంతు అంతఃపురంలో పీఠాన్ని అలంకరించి ఆలోచిస్తూ ఉండగా కనిపించాడు. అతని పక్కన తదితర రాజోద్యోగులు వినయ విధేయతలతో నిలబడి ఉన్నారు. మహారాజా, మీరు వగచిన ఫలితం లేదు. యువరాణి ప్రేమ కొరకు యువరాజు వారు కీర్తికాంతుల వారి కొరకు పలుదిక్కులకు సేనల్ని పంపాము కదా. చిరంజీవులు ఎక్కడున్నా వాళ్ళు తీసుకురాగలరన్న ధైర్యం మాకుంది. వెళ్ళిన వారంతటికీ ఘటికులన్న నమ్మకం మీకు ఉంది. మీరు దిగులు మాని నిశ్చింతగా ఉండండి అన్నాడు మంత్రి ఆదిభట్టు. ఎందుకో ప్రస్తుత పరిస్థితిలో ఎవరి మీద ధైర్యం చిక్కడం లేదు. ఈ దురంతం కావాలనే చేశారు. లేకపోతే రెండు దినాల తేడాతో మా చిరంజీవులు ఇద్దరూ అదృశ్యమవడమా? ఎవరో స్వార్థపరులు దుష్ట మృగాలు ఆలోచించి జరిపిన కుట్ర ఇది. వెతకటానికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాకపోవటం శోచనీయంగా ఉంది. ఏమైనా ఇందును గురించి ఉపేక్షించకూడదు. మరో మూడు దినములలో మా చిరంజీవులు మా ఎదుట నిలవకపోతే మేమే స్వయంగా బయలుదేరి వెళ్ళదలిచాం. తగు ఏర్పాట్లు చేసే ప్రయత్నంలో ఉండండి అన్నాడు మహారాజు. అందుకు ఆదిభట్టు ఏదో సమాధానం చెప్ప ప్రయత్నించాడు. అతని సమాధానం తను వినిపించుకోనట్లు చెయ్యి అడ్డం పెట్టాడు. ఇందును గురించి మా నిర్ణయం మారదు, ముందు ఏర్పాట్లు చేయండి విసురుగా తలెత్తి అధికార స్వరంతో అన్నాడు మహారాజు. మంత్రి ఆదిభట్టు ఏదో చెప్పబోయాడు. ఫలితం ఉండదని తనకు తాను అనుకొని నిరుత్సాహంతో నిట్టూర్పి విడిచాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతవరకు విషయం గ్రహించిన మాంత్రికుడు నవ్వుకుంటూ మంత్రదండం మరోసారి అద్దం వైపు కదిలించాడు. ఆ వెంటనే అడవిలో శిథిలావస్థలో ఉన్న భవనము, అందులో శయ్య మీద వెల్లికిలా పడుకొని వికృత రూపంలో నిద్రపోతున్న కీర్తికాంతు కనిపించాడు. మాంత్రికునికి పరిస్థితి బోధపడలేదు. ప్రేమ అన్నను చూడాలనుకుంటే కురూపిగా ఉన్న పురుషుడు కనిపించడంలో గల కారణం బోధపడలేదు. వెంటనే దుర్గంధుణ్ణి పిలిచాడు. దుర్గంధ అద్దంలో కనబడి ఏమిటి సెలవు అని అడిగాడు. అవును, ఎవరీ కురూపి అని ప్రశ్నించాడు. ఆ కురూపే నువ్వు చూడాలని కోరిన ప్రేమ అన్న అని సమాధానమిచ్చాడు దుర్గంధ.
మాంత్రికుడు పెద్ద పెట్టున వికటాట్టహాసం చేశాడు. ఒక కురూపి జనన మరణాలు లేని నన్ను సంహరించి చెల్లెలు ప్రేమను కాపాడుకుంటాడా? ఆ వృద్ధరాజు నాపై దండెత్తి విజయుడై తిరిగి వెళ్ళటమా? నవ్వాడు. అంతా వెర్రి తిరిగి అని వెంటనే శిష్యుని పిలిచాడు. శిష్యుడు అతని ఎదుట నిలబడటంతో ప్రేమను అక్కడికి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. మరుక్షణం మాంత్రికుని శిష్యుడు వెళ్ళి ప్రేమను అనుచరుని ద్వారా పంపాడు. ప్రేమ చిరాకుతో ఎందుకు రప్పించావు అని అడిగింది. దుర్దశతో దిక్కు కానకుండా ఉన్న నీ అన్నను, కాలు కదపలేని స్థితిలో కుమిలిపోతూ సింహాసనాన్ని అంటిపెట్టుకుని ఉన్న నీ తండ్రిని చూసి తరిస్తావని చూడు అని నవ్వాడు మాంత్రికుడు ప్రళయాంతకుడు. ప్రేమ పరిస్థితి బోధపడనట్లు కళ్ళప్పగించి చూస్తున్నది. మాంత్రికుడు దుర్గంధుని ద్వారా మహారాజుని, కురూపిగా ఉన్న సోదరుడు కీర్తికాంతిని యువరాణి ప్రేమకు ప్రత్యక్షంగా చూపించాడు. సోదరుని దుర్భర స్థితికి ప్రేమ నిలువునా నీరు కారిపోయింది. తన అన్నకు అంతటి అవస్థ సంభవించడానికి గల కారణము బోధపడలేదు. కర్తవ్యశూన్యంగా నిలబడి అద్దంలో కనబడుతున్న అన్నను, ఎదురుగా నిలబడి ఉన్న మాంత్రికుణ్ణి మార్చి మార్చి చూస్తున్నది. అంతలో ఏదో గుర్తుకు వచ్చింది మాంత్రికుడికి. ఏమే వయ్యారి, కన్నతండ్రిని నీ సోదరుణ్ణి చూసి కదలని కొయ్యలా నిలబడిపోయావు అన్నట్లు అసలైన వ్యక్తిని గురించి తెలుసుకోలేదు. ఆగి సూటిగా చూశాడు. ప్రేమ నొసలు చిట్లించి అతన్ని చూస్తున్నది. అదేనే, నిన్ను ప్రేమించి నీ చేత ప్రేమించబడిన తుంటర్ని చూడాలి కదే అని అద్దం వైపు చేతిని ఆడించాడు. దుర్గంధుడు కనబడి ఏమి సెలవు అని అడిగాడు. ఈ వయ్యారి ప్రేమించినవాడు ఎక్కడున్నాడో చూపించు అని అరిచాడు మాంత్రికుడు. చిత్తం అంటూ దుర్గంధుడు అంతర్ధానమైనాడు. ఆ వెంటనే చెరసాలలో ఇనుప కటకటాల వెనక దిగులుతో దిగాలు పడి కూర్చున్న మనోహరకాంత్ కనిపించాడు. మాంత్రికుడు పెద్ద పెట్టున ఆ ప్రదేశం ప్రతిధ్వనించేటట్లు నవ్వాడు. హేళన చేస్తున్నట్లు చూస్తున్నాడు. బాగుంది వరస. తండ్రి వృద్ధుడు దిగులుతో కుమిలిపోవటం, అన్న కురూపి కావటం, ప్రేమించిన ప్రియుడు దిక్కుగానక చెరసాలలో అసహాయుడిగా బంధింపబడి ఉండటం. ప్రేమను సమీపించాడు. వీరిలో ఎవరే నిన్ను రక్షించడానికి వచ్చేది? తిరిగి అన్నాడు మాంత్రికుడు. ప్రేమ పెదవి కదిల్చి మాట్లాడలేకపోయింది.
ఇప్పటికైనా నా కోరిక తీర్చటానికి అంగీకరించు. నీ వాళ్ళందర్నీ చిటుకుల మీద కష్టాల నుంచి విముక్తుల్ని చేస్తాను అన్నాడు మాంత్రికుడు. ప్రేమ ఇష్టం లేనట్లు మొహం తిప్పేసుకుంది. దుర్గంధ, ఆ యువక వీరుడు చెరసాల్లో ఎందుకు ఉన్నాడో చెప్పు అని అరిచాడు. మరలా అద్దంలో దుర్గంధుడు కనిపించాడు. మాంత్రికునితో పాటు ప్రేమ కూడా అద్దం వైపు చూస్తున్నది. మహారాజు సూర్యకాంత్ తన కుమార్తె ప్రేమ కనిపించకపోవడంతో వెతికించి నిరుత్సాహం పొందాడు. ప్రేమను ప్రేమించిన ఆ యువకుడు యువరాజు కీర్తికాంత్కు అంగరక్షకుడు. అతను ఆమెను ప్రేమించిన ఉదంతం మహారాజు తెలుసుకున్నాడు. ప్రస్తుత ఆ యువకుడు పేద కుటుంబంలో పుట్టి పెరిగినవాడు. అతను మహారాజు సూర్యకాంత్ కుటుంబానికి దూరబంధువు కావటం చేత కనికరించి యువరాజు కీర్తికాంత్కు సమవయస్కుడు కావటంతో అతని ధైర్య సాహసాలని బలపరాక్రమాలని పరీక్షించి యువరాజు కీర్తికాంత్కు అంగరక్షకుడుగా నియమించాడు. అంతస్తులు మర్చిపోయి యువరాణి ప్రేమను ప్రేమించటం ప్రథమ తప్పుగా ఎంచాడు తన స్వార్థం కోసం. తమ వివాహానికి సూర్యకాంత్ అంగీకరించరేమోనన్న అనుమానంతో ప్రేమను అతనే మాయం చేస్తుంటాడన్న తీర్మానంతో అతన్ని రాజసభకు పిలిపించి అడిగాడు. అందుకు ఆ యువకుడు పవిత్ర ప్రేమికుల మధ్య అంతస్తులు ఉండవని నిర్భయంగా సమాధానమిచ్చాడు. తను మాత్రం యువరాణి ప్రేమను రహస్యంగా దాయలేదని, దాచవలసిన అవసరం తనకు లేదని నిష్కర్షగా చెప్పాడు. అతని మాటల్ని మహారాజు సూర్యకాంత్ నమ్మలేదు. ఏమైనా యువరాణి ప్రేమ తిరిగి తమ కంటపడే వరకు అతన్ని బంధించి ఉంచమని ఆజ్ఞాపించాడు. అందువలనే ఆ యువకుడు చెరలో ఉండాల్సి వచ్చింది అని చెప్పాడు దుర్గంధుడు. అయితే ఆ యువకుని పేరేమిటి? మాంత్రికుడు ప్రశ్నించాడు. మనోహరకాంత్, దుర్గంధుడు సమాధానమిచ్చాడు. సరే, ఇక నువ్వు నీ స్థానానికి పోవచ్చు, అధికార స్వరంతో అన్నాడు మాంత్రికుడు. మరుక్షణంలో దుర్గంధుడు కనిపించకుండా పోవటం, అద్దం మామూలుగా కనిపించడం జరిగింది. ప్రేమ కర్తవ్య శూన్యంగా చూసి యోచిస్తున్నది. నీ తండ్రిని, అన్నా నువ్వు ప్రేమించిన ప్రియుడు ఏ ఒక్కరూ నిన్ను కాపాడటానికి వచ్చే స్థితిలో లేరు. అలా రాగలిగిన శక్తి సామర్థ్యాలు వాళ్లకుంటే ఎప్పుడో వాళ్ళని బంధించి తెచ్చి బల్లులుగా ఇక్కడ బంధించి ఉంచేవాణ్ణి. నువ్వు నా దానివైన మరుక్షణం వాళ్ళకి విముక్తి ప్రసాదించేవాణ్ణి. ఆ కష్టం నాకు లేకుండా చేశారు నీ వాళ్ళు అని ప్రేమను అదో విధంగా చూశాడు.
ప్రేమ అతని మాటల్ని వినిపించుకుంటున్నట్లు అనిపించలేదు అతనికి. అంతలోనే అతనిలో ఆవేశం పెరిగిపోయింది. ప్రేమ, నీ మీద వాంఛ ఉన్నా నిర్దాక్షిణ్యంగా నిన్ను వశపరుచుకోను. నీకు నువ్వు బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రా. నువ్వు నా దానివైతే నీ తండ్రి సూర్యకాంత్ మనోవ్యాధి నుంచి విముక్తుడైతాడు. నీ అన్న కీర్తికాంతిని నా మంత్రశక్తితో యథారూపంలోకి మారుస్తాను. నీ ప్రియుణ్ణి చెర విడిపించి చక్రవర్తి ప్రాపకం పొందేటట్లు చేస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు ఊ అనాలి, అంతే, తిరిగి అన్నాడు మాంత్రికుడు. నీ కోరిక తీర్చటం, నీ అడుగుజాడల్లో నడవటం అనేది ఈ బొందిలో ఊపిరి ఉండగా జరగదు. లేని ఆశల్ని పెంచుకొని పరాజయం పొందక నన్ను నా తండ్రి వద్దకు పంపి మంచివాడుగా మహారాజు మన్నల్ని పొందు అని సమాధానమిచ్చింది ప్రేమ. అది జరగదు, అసంభవం. నీకు నాలుగు దినాలు గడువిస్తున్నాను, ఆలోచించుకొని నిర్ణయానికి రా. ఇరువురము ఆనంద తరంగాల్లో ఊగులాడుదాము. అతిక్రమిస్తే నిరంకుశంగా మన ప్రణయఘట్టం సాగుతుంది. ఇదే నా నిర్ణయం అని తన నిర్ణయాన్ని వెలిబుచ్చాడు. ప్రేమ మాట్లాడలేదు. మాంత్రికుడు అవతలగా నుంచున్న అనుచరుణ్ణి ఉద్దేశించి, దీన్ని తీసుకుపోయి యథాస్థానంలో ఉంచు. నా ఆన అయ్యే వరకు నా ఆత్మీయురాలిగా సకల మర్యాదలతో సంచరించండి అని చెప్పి అక్కడి నుంచి గిర్రున వెనక్కి తిరిగి గబగబా నడిచి వెళ్ళాడు మాంత్రికుడు. మంత్రసిద్ధుడు జానపద నవల రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ భాగం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.